హైదరాబాద్ హైటెక్ సిటీలోని మెడికవర్ ఉమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్స్లో వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డేని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Medicover executive director doctor Harikrishna, neonatology director doctor Ravinder Reddy పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి సుమారు పదిహేను మిలియన్ శిశువులు ప్రీటర్ముగా జన్మిస్తుండగా వాటిలో ముప్పై మూడు పాయింట్ ఐదు మిలియన్ కేసులు భారతదేశంలోనే నమోదవుతుండడం ఆందోళనకరం ఉందని Medicover hospitals executive director doctor Harikrishna అన్నారు. నియోనాటాలజీ కేర్లో అత్యుత్తమ సేవలను అందించే కేంద్రంగా మెడికవర్ ప్రత్యేక స్థానాన్ని సంపాదించిందన్నారు. మెడికవర్లో మా లక్ష్యం కేవలం చికిత్స కాదు, ప్రతి బిడ్డకు ఆరోగ్యమైన భవిష్యత్తుకు అవకాశం కల్పించడమే అని అన్నారు.
ఈరోజు వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డే సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ గ్యాదరింగ్ ఏర్పాటు చేశాము. మెడికవర్ ఆర్గనైజేషన్ నుంచి చాలా మంది పేరెంట్స్ పిలిచాము, చాలా మంది వచ్చారు. మోర్ దెన్ హండ్రెడ్ ఫ్యామిలీస్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ వాళ్ళతో ఇంటరాక్షన్ సెషన్ ఏర్పాటు చేశాం. ఎవ్రీ ఇయర్ నవంబర్ సెవెంటీన్త్ రోజు మేము నవం ప్రీమెచ్యూరిటీ డే సెలబ్రేట్ చేసుకుంటాం. It's throughout the world. ఇది నవంబర్ మన దగ్గర చిల్డ్రన్స్ డే నవంబర్ ఫోర్టీన్త్ అన్నట్టు November seventeenth every year World Prematurity Day. ఈరోజు ప్రీమెచ్యూర్ బేబీస్ వాళ్ళ పేరెంట్స్ని కలిసి చాలా ప్రౌడ్గా ఉంది వాళ్ళని చూడడం. మా మెడికవర్లో ఇక్కడ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్లో ట్వంటీ ఫైవ్ బెడ్ ఎన్ఐసియు ఉంది. మాకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, good experience team of doctors, nurses, good ex supportive management, including doctor doctor Anil Krishna chairman, Harikrishna garu C E O and Doctor Sharath director and other directors. చాలా మంచి సపోర్ట్ ఉంది మాకు. So our success rates here in our unit are good compare to any hospital in Hyderabad. Serious infections are rare and and long term outcomes are good in our hospital. ఇంతకుముందే చెప్తున్నాను, మా దగ్గర పన్నెండు వందల మంది డెల్ ఎన్ఐసీయూలో అడ్మిట్ అయితే లాస్ట్ ఫోర్ ఇయర్స్లో దాంట్లో premature babies six eighty, unfortunately పదిహేను మంది చనిపోయారు. అంటే one point two five percent. చాలా out success rate is very good our unit. World wide every year fifteen million premature babies పుడతారు. మన ఇండియాలో త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్.
అంటే twenty five percent of the world premature babies are born in India every year. కారణాలు ఏంటంటే మన మన దగ్గర mainly mother nutrition, mother anaemia, socio economic status, వాళ్ళకు మెడికల్ యాక్సెస్ సరిగా లేకపోవడం, యాంటీనేటల్ కడుపులో గర్భం ఉన్నప్పుడు వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ యాక్సెస్ సరిగా లేకపోవడం. So mainly nutrition, mother nutrition, mother anaemia, socio economic status and medical access.